Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. రాజేష్కి గుణాకి ఇద్దరికి గొడవ జరుగుతూ ఉండగా అదంతా చూసిన బాలు దగ్గరకొచ్చి గుణాకి బుద్ధి చెప్తాడు. నా ఫ్రెండ్ నీ దగ్గర బాకీ పడ్డాడు, కానీ తీరుస్తానంటున్నాడు కదా, ఇంతలోనే అంతలా అవమానించి కొట్టడానికి రావాలా అని చెప్పి కోప్పడతాడు. మధ్యలో నువ్వేంట్రా, తను నాకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వలేకపోతున్నాడు, అందుకని పౌరుషం రావాలని ఏవో తప్పుగా రెండు మాటలు అన్నాను. వాడికి లేని బాధ నీకేంటి, కొంపదీసి వాడి భార్యతో నీకేమైనా సంబంధం ఉందా అని అనబోతూ ఉండగా బాలుకి చాలా కోపం వచ్చి ఇక గుణాన్ని చావగొడుతూ ఉంటాడు. ఇక అలా కొడుతూ ఉండగా బాలు దూరం నుంచి మీనా తమ్ముడు శివ చూస్తాడు, పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇతను నా బాసు, అతని దగ్గర నేను పని చేస్తున్నాను, నాకు అవసరం అన్నప్పుడు చాలాసార్లు డబ్బులు కూడా చేశాడు, అలాంటి నా బాసుని కొడుతుంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి వెళ్ళి వదులు బావా వదులు అని అనగానే, ఏయ్ నీకిందులో సంబంధం లేదు, నువ్వు దూరంగా ఉండు, అయినా వీడి దగ్గర పనిచేయొద్దని నీకెన్నిసార్లు చెప్పానురా అని శివాని అంటూ ఉంటే, బావా నువ్వు ఆయన్ని వదులుతావా లేదా, అతన్ని కానీ వదలకపోతే నువ్వు నాకు బావ అవుతావని కూడా నేను ఆలోచించను, నీ మీద తిరగబడతాను అని తిరగబడబోతూ ఉండగా బాలు ఒక్క చేత్తో కాలర్ పట్టుకొని కారు మీదకి విసిరి కొడతాడు శివాని. ఇక తర్వాత శివ ఏమో బాలు మీద తిరగబడబోతూ ఉండగా బాలు కొడతాడు. కొట్టి, నీకెన్ని గుండెలరా, వాడు నా మీద తిరగబడుతుంటే నువ్వు వాడిని ఆపాల్సింది పోయి నువ్వేమో బావవని కూడా చూడవా అని చెప్పి అంటాడు. ఇంకా తర్వాత శివ, నువ్వేదో మంచివాడివని ఎన్నాళ్ళు అనుకున్నాను, కానీ నువ్వు పరమ కిరాతకుడివి, నువ్వు ఒక తాగుబోతువి అని బాలుని తిడతాడు శివ. ఇంకా తర్వాత శివాని చూసి, బాలు ఇంతవరకు నేను నిన్ను చాలా చిన్నపిల్లాడివి అని అనుకున్నాను, నువ్వు చాలాసార్లు తప్పులు చేసినా మీనా మొహం చూసి నేను నిన్ను వదిలేశాను, కానీ మా అమ్మ దగ్గర బ్యాగునే కొట్టేస్తారా, అది కొట్టేసింది కాకుండా ఇప్పుడు నా ఫ్రెండ్ని కూడా కొడతారా, ఇది తప్పు అని నేను అడిగితే నా మీద తిరగబడతావా అని అంటాడు. డబ్బులు కొట్టేసి ఇలా దొంగతనం చేసుకొని బతకడానికి సిగ్గనిపించడం లేదా అని అనడంతో ఇంకా శివ ఇలా అంటాడు, నీకేం తెలుసు బావా, ఏం తెలియక అలా మాట్లాడుతున్నావు, మా బాస్ దగ్గర మీ వదిన ఎన్నోసార్లు వచ్చి డబ్బు కావాలని తీసుకుంది, 4-5 లక్షల దాకా బాకీ చేసి తీసుకుంది.
డబ్బుతో ఎవరికైనా అవసరం ఉంటుంది. నేను జీతం కోసం గుణ దగ్గర పని చేస్తున్నాను. నా బాసుని కొడుతుంటే నాకు ఎలా ఉంటుంది అని అనగానే, నీ బాసు దొంగతనం చేయమంటే నువ్వు దొంగతనం కూడా చేస్తావా? అసలు నీలాంటి వాడిని ఇలా కాదు అని కొట్టబోతూ ఉండగా రాజేష్ ఆపేసి అక్కడి నుంచి బాలుని తీసుకువెళ్ళిపోతాడు. ఇక బాలు కోపాన్ని భరించలేకపోతాడు. రాజేషు, ఏంట్రా ఏంటి ఆవేశం, ఏదో గొడవ సద్దుమణిగిపోయింది కదా, నువ్వెందుకు ఆ శివ మీద ఎందుకు చేసుకున్నావు? ఈ విషయం నా చెల్లెలికి తెలిస్తే బాధపడుతుంది కదా, పాపం రా వాడు, ఆ గుణగాడు తనని మార్చేశాడు అని అనగానే, ఏంట్రా ఇంకా వాడిని వెనకేసుకొస్తున్నావు అని అంటాడు. సరే గాని ముందులరా అని బారుకు తీసుకెళ్తాడు. బారుకు తీసుకువెళ్ళాక బాలు డ్రింక్ చేస్తాడు, రాజేష్ కూడా డ్రింక్ చేస్తాడు. ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటారు. నా పూలగంప నన్ను మోసం చేయదనుకున్నాను, కానీ మోసం చేసింది. ఆ రోజు శివ డబ్బు కొట్టేసి ఆ డబ్బుని మీనాకి తీసుకొచ్చి ఇచ్చాడు అని అనగానే, లేదురా నువ్వే తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, శివ మీనాకి ఇచ్చి ఉండడు, మీనా కూడా తీసుకొని ఉండి ఉండదు, అయినా వీడిలా చేశాడని పాపం మా చెల్లెలకేం తెలుసు. ఈ విషయంలో మా చెల్లెల్ని అస్సలు బయటికి లాగద్దు, ఈ గొడవతో తనకి ఎలాంటి సంబంధం లేదు, వదిలేరా అని బాలుని బ్రతిమాలతాడు రాజేష్. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శివ ఒంటి నిండా దెబ్బలతో ఇంటికి వెళ్ళగానే పార్వతమ్మ శివాని చూసి షాక్ అయిపోతుంది. ఏమైందిరా, ఒంటి నిండా ఈ దెబ్బలేంట్రా, ఏం జరిగింది, ఎవరైనా నిన్ను కొట్టారా, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయిందా, ఏం జరిగిందిరా, మీరే లోకంగా నేను బ్రతుకుతున్నాను, అలాంటిది ఇప్పుడు నిలువెల్ల గాయాలతో రక్తం దారుతూ దెబ్బలతో వచ్చావు, ఏం జరిగింది అని ఏడుస్తూ ఉండగా అప్పుడు, అమ్మా ఈ దెబ్బలు నాకు యాక్సిడెంట్ వల్ల జరగలేదు, ఎవరో కొట్టడం వల్ల జరగలేదు, బావా సొంత బావే నన్ను ఇలా కొట్టాడు అని అనగానే పార్వతమ్మ షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, బాలుబావు కొట్టాడా, బాలుబావు ఎందుకు కొడతాడ్రా అని అనగానే, ఎందుకు కొడతాడంటే ఏం చెప్తాం, తాగుబోతులు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కదా, అందుకనే నా మీద చేసుకున్నాడు, నన్ను చావు దెబ్బలు కొట్టాడు అని చెప్పగానే పార్వతమ్మ అస్సలు నమ్మదు. బాలు నిన్ను కొట్టాడంటే నేను నమ్మను, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, ఏదో జరిగింది అని అంటే, లేదమ్మా నీ మీదొట్టు, బాలుబావే నన్ను కొట్టాడు అని చెప్తాడు. బాలు కొట్టాడా, ఎందుకు కొట్టుంటాడు, నువ్వేమో తప్పు చేసి ఉంటావు, నువ్వేదో చాలా పెద్ద తప్పు చేసే ఉంటావు, అందుకని బాలు నిన్ను కొట్టుంటాడు అని అనగానే, నేనేం తప్పు చేయలేదమ్మా, బావే బాగా తాగేసి కనీసం ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నాడు, బావా ఎంత తాగొద్దు బావా, నీ ఆరోగ్యానికి మంచిది కాదు అని నేను చెప్పినందుకు నన్ను చావు కొట్టాడు అని చెప్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి మీనా వాళ్ళ అమ్మతో మాట్లాడాలని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇంకా తన చెల్లెలు సుమతి ఫోన్ ఎత్తి అక్క అని అంటుంది. ఏంటి ఏడుపు గొంతులా ఉంది, ఏమైంది అని అంటే, అబ్బే ఏం లేదక్కా, నేను తర్వాత చేస్తాను అని అంటుంది ఫోను. తర్వాత చేస్తానంటావేంటి, ఇప్పుడు మాట్లాడాలనే నేను ఫోన్ చేశాను, ఎందుకలా తడబడుతున్నావు, గొంతేంటి అలా ఎడుపు గొంతులా ఉంది అని మీనా అంటుంది. ఏం లేదక్కా, తర్వాత చేస్తానని చెప్తున్నాను కదా అని అంటే, సరేలే నువ్వు మాట్లాడటానికి ఇబ్బందిగా ఉందేమో నీకు, అమ్మకివ్వు, అమ్మతో మాట్లాడాలి అని మీనా అంటుంది. అమ్మ కూడా ఇప్పుడు మాట్లాడలేదు, నువ్వు తర్వాత చెయ్యక్క అని అంటుంది. మీనా మాత్రం ఫోన్ అస్సలు పెట్టదు. ఏయ్ ఏంటే అమ్మ మాట్లాడదంటున్నావు, నువ్వు మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నావు, ఏం జరిగిందే, ఏం జరిగింది అని అంటే, ఏం లేదక్కా అని అంటుంది. ఇంకో పక్కన శివ వాళ్ళ అమ్మతో చెప్తాడు, బాలుబావ మారిపోయాడు అనుకున్నాను, కానీ మారలేదు, రాక్షసుల్లాగా తయారయ్యాడు. నాన్నే ఇలా కొట్టాడు అంటే అక్కని ఎంత హింస పెడుతున్నాడో ఏమో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు మీనాకి ఫోన్లో వినబడతాయి. వినబడి, ఏ సుమతి ఏంటి వాడేంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడేంటి, ఆయన గురించి అలా మాట్లాడుతున్నాడేంటి, మీ బావ ఇంతకు ముందు ఎలా ఉన్నాడో తెలియదు కానీ పెళ్ళైన తర్వాత చాలా మంచిగా ఉన్నాడు, ముఖ్యంగా నేనంటే ప్రాణంగా ఉన్నాడు. ఆయన సపోర్టుతోనే అత్తారింట్లో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆయన నాకు సపోర్ట్ లేకపోతే ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణం. బంగారం లాంటి భర్త, అలాంటి నా భర్తని పట్టుకొని శివ ఏంటి అలా మాట్లాడుతున్నాడు అని అనగానే, అక్క ఏం లేదక్కా, అన్నయ్య చాలా దెబ్బలతో వచ్చాడు, ఒళ్ళంతా రక్తం కారుతుంది, ఈ దెబ్బలవన్నీ ఏంటి అని అమ్మ కంగారుగా అడిగితే బాలుబావ కొట్టాడని చెప్తున్నాడు. బావ నిన్ను ఇంతలా ఎందుకు కొడతాడు అని అడిగితే, బాలు బావ బాగా తాగుతుంటే వద్దు అని అన్నయ్య అడ్డుకున్నాడంట, అందుకనే ఇష్టం వచ్చినట్టు బావ కొట్టాడని శివ అన్నయ్య చెప్తున్నాడక్క. ఈ విషయం నీకు చెప్పడానికి నాకు మనసు రాలేదు, అందుకనే నీకు చెప్పలేదు, తర్వాత ఫోన్ చెయ్యు అని చెప్పాను, కానీ ఇంతలోపు నువ్వే వినేసావు ఫోన్లో, ఇది అక్క జరిగింది అని అనగానే మీనా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి శివాకి ఫోన్ ఇవ్వమని చెప్తుంది. ఇక శివ, అక్క బావా నన్ను చావగొట్టాడక్క, నన్ను ఎంత వద్దని బ్రతిమాలినా కూడా నన్ను కొట్టాడు, నేనే తప్పు చేయలేదక్క, ఎప్పుడో దొంగతనం చేస్తే చేశానేమో, కానీ ఆ తర్వాత మారిపోయానక్క, నువ్వు నన్ను మార్చావక్క, నీ వల్లే నేను మారిపోయాను, ఏ తప్పు నేను చేయలేదు, కానీ ఎప్పుడో ఏదో జరిగిందని అది మనసులో పెట్టుకొని బావ తప్ప తాగి నన్ను చావగొట్టాడక్క. ఇప్పుడు నేను పద్ధతిగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ బ్రతుకుతున్నాను, ఓ పక్కన చదువుకుంటూ మరో పక్కన గుణ దగ్గర పని చేసుకుంటూ నేను బ్రతుకుతున్నాను. అలాంటి నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఎప్పుడో ఏదో తప్పు చేశానని అది మనసులో పెట్టుకొని ఇప్పుడు నన్ను హింస పెడుతున్నాడక్క.
ఇది నిజమక్క అని అనగానే మీనా నమ్మదు. మీనా నమ్మకపోతే, అక్క నీ మీద ఒట్టక్క, జరిగిందిదే, ఎప్పుడో నేను తప్పు చేశానని ఆ తప్పుని ఇప్పుడు అడుగుతున్నాడు. నువ్వు చెప్పిన దగ్గర నుంచి నేను మారిపోయానక్క, అందుకనే బుద్ధిగా పని చేసుకుంటున్నాను. కానీ నన్ను నమ్మలేదు, నన్ను అవమానిస్తూ నన్ను కొట్టాడక్క అని బాధపడుతూ ఉండడంతో మీనా మీద ఒట్టేసి చెప్పడంతో మీనా నమ్ముతుంది. మీనా బాధపడుతుంది. ఈయన తాగుడు మానేశారు కదా, మళ్ళీ తాగటం ఎప్పటి నుంచి మొదలు పెట్టారు? అయినా నా తమ్ముడు నిజానికి మారిపోయాడు, వాడిప్పుడేమీ తప్పుడు పనులు చేయడం లేదు. ఓ పక్కన చదువుకుంటూ ఇంటిని చూసుకుంటూ మరో పక్కన జాబ్ చేసుకుంటున్నాడు. వాడు చేసిందల్లా తప్పు ఒకటే, ఆ గుణ లాంటి వాడి దగ్గర పని చేయటమే వాడు చేసిన తప్పు. కానీ ఎక్కడా వాడికి పని దొరకకపోవటం వల్ల అక్కడ పని చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన బాలు బాగా తాగేసి ఇంటికొస్తాడు. బాలు అలా బాగా తాగేసి రావడంతో సత్యం కోప్పడతాడు. ఏంట్రా బాలు ఇది, అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఇలా తప్ప తాగి ఇంటికి వచ్చావేంటి? చాలా రోజుల నుంచి నిన్ను నేను ఈ పరిస్థితుల్లో చూడలేదు. ఇప్పుడిప్పుడే మారిపోయి దారిలో పడుతున్నావు. నా కొడుకు నా కోడలు చక్కగా ఉంటున్నారు, వాళ్ళ కాపురం బాగుంది అని నేను అనుకుంటున్నాను. అంతలోనే సంతోషం లేకుండా చేస్తున్నావు. ఇంత తప్ప తాగి ఎందుకు వచ్చావు అని అంటే, నాన్న నీకేం తెలీదు, ఊరుకో, కొన్ని విషయాలు తేల్చుకోవాలి. ఏ పూలగంప పూలగంప ఇలా రా అని పిలుస్తాడు. ఇక మీనా కూడా చాలా కోపంతో వస్తుంది. మా తమ్ముడిని ఎందుకు కొట్టారు అని అనడంతో, హో అప్పుడే ఊదేశాడా, కొట్టాను అయితే ఏంటంట, కొడితే కొడతాను నా ఇష్టం అని అంటాడు. బాగా తాగేసి తాగిన మైకంలో ఏం మాట్లాడుతున్నాడో బాలుకి కూడా అర్థం కాదు. ఇక మీనా కోపంతో, అలా ఎలా కొడతారు, నా తమ్ముణ్ణి కొట్టాల్సిన అవసరం మీకేమొచ్చింది, మీకు చేతులు ఎలా వచ్చాయి? అయినా రోజు రోజుకి మీకు కోపం పెరిగిపోతుంది. మీరు మనుషుల, మీరు మారుతున్నారేమో అనుకున్నాను, కానీ మళ్ళీ పాత బాలు లాగానే అయిపోతున్నారు అని అంటుంది. ఏంటి నేను పాత బాలులాగా అవుతున్నానని అనుకుంటున్నావా? కానీ నీ తమ్ముడు ఒక దొంగ, మా అమ్మ దగ్గర 1,00,000 రూపాయల బ్యాగ్ కొట్టేశాడు. ఈరోజు సీసీ కెమెరాలో వాడి బండారం అంతా బయటపడింది. ఆ రోజు దొంగతనం చేసింది ఎవడో అనుకున్నాను, కానీ నీ తమ్ముడే. నీ తమ్ముడు మారిపోయాడు అనుకున్నావు, కానీ వాడేమీ మారలేదు, అలాగే ఇంకా ఉన్నాడు అని అనగానే ఈలోపు ప్రభావతి వాళ్ళందరూ వచ్చేస్తారు. ఏంటేంటి ఏమంటున్నావు? ఆ రోజు నా దగ్గర బ్యాగు కొట్టేసింది ఈ మీనా వాళ్ళ తమ్ముడా అని అనగానే, ఆ అవును అని బాలు అంటాడు.
ఛీ, ఏం కుటుంబమే మీ కుటుంబం, ఇంత సిగ్గు లేకుండా ఎలా బతుకుతున్నారో అర్థం కావడం లేదు. మీ అమ్మ మిమ్మల్ని ఇలా పెంచిందన్న మాట, మీ తమ్ముడిని దొంగతనాలు చేసి బ్రతకమని నేర్పించిందన్న మాట. ఇంట్లో ఏ వస్తువైనా పోయింది అంటే ఎలా ఎక్కడ పోయిందో అనుకుంటున్నాను, కానీ ఇది నీ పని అని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నువ్వు, నీ తమ్ముడు, నీ చెల్లి, మీ ముగ్గురు ఒకటే. సిగ్గులేని కుటుంబం. చిచ్చి, ఏం బ్రతుకులే మీ బ్రతుకులు. ఇలా బ్రతికే బదులు ఎందులో అయినా దూకి చావండి అని ప్రభావతి అంటూ ఉండగా ఇంకా మీనా, అత్తయ్య గారు కాస్త మాటలు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మా గురించి ఏం తెలిసి ఇలా మాట్లాడుతున్నారు? నిజానికి ఒక వేలు మా వైపు చూపిస్తుంటే నాలుగు వేళ్ళు మీ వైపే చూపిస్తున్నాయి. మీ కొడుకు మనోజు ఎంత మోసగాడో ఎంత దొంగో మీకు తెలియంది కాదు. ఏ తప్పు చేయని మమ్మల్ని ఎందుకు మీరు అంటున్నారు? మా అమ్మ మమ్మల్ని పద్ధతిగా పెంచింది, మీలాగా పద్ధతి లేకుండా పెంచలేదు అని అంటే, నేను పద్ధతి లేకుండా పెంచానా, నన్నే అంత మాట అంటావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా బాలు, హే పూలగంప, ఇంకా ఎక్కువ మాట్లాడతావేంటి? మా అమ్మ దగ్గర బ్యాగ్ మీ తమ్ముడు కొట్టేయడం నిజం కాదా? కావాలంటే వెళ్ళి ఫోటో కట్టించుకొని తీసుకొస్తా, అప్పుడైనా నమ్ముతావా? పైగా వాడు వేలడంత లేడు, నా మీదే తిరగబడుతున్నాడు, నన్నే ఎదిరించి మాట్లాడుతున్నాడు. అందుకే వాడు దారిలో పడాలని రెండు దెబ్బలేశాను. నాకొచ్చిన ఆవేశానికి ఏదైనా చేసేవాణ్ణి, కానీ నీ మొహం చూసి నేను ఆగిపోయాను అని అనగానే మీనా ఇలా అంటుంది, ఏం చేశాడు నా తమ్ముడు? ఏం చేశాడు? ఏ తప్పులు ఎవరు చేయలేదా? ఇక్కడ నుంచున్న వాళ్ళందరూ తప్పులు చేయకుండానే ఉన్నవాళ్ళ? ఎన్నో తప్పులు చేశారు. కానీ నా తమ్ముడు తెలిసి తెలియని వయసులో ఓ చిన్న తప్పు చేశాడు. ఆ తర్వాత వాడు మారిపోయాడు. ఇప్పుడు వాడు పని చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. అలాంటిది ఎప్పుడు ఏదో జరిగిందని మనసులో పెట్టుకొని ఇప్పుడు నా తమ్ముడు పూర్తిగా మారిపోయాడు. వాడు పద్ధతిగానే బ్రతుకుతున్నాడు. కానీ ఇంకా వాడిని ఇలా నిందలు పాలు చేసి వాడిని అనడం భావ్యం కాదు అని అంటూ ఉండగా ఇంకా ప్రభావతి, చూసావా చూసావా అదేమంటుందో? నువ్వు చేసింది తప్పట. మన ఇంట్లో డబ్బు దొంగతనం చేసినా, మనం ఏవేవి వాళ్ళు కొట్టేసినా వాళ్ళని నువ్వు ఏమీ అనకూడదంట. నిన్నే ఎదిరించి మాట్లాడుతుంది. ఇలాంటి మనిషి అని తెలిసే దీన్ని దూరం పెట్టమని చెప్పాను. నా మాట నీకు తలకెక్కలేదు. ఇప్పుడు చూడు ఏకు మేకై కూర్చున్నారు.
అత్త అంటే గౌరవం లేదు, అత్త మాట మీద నమ్మకం లేదు. కానీ నువ్వు దాన్ని ఎలా చూసుకున్నావో, దాని గురించి పూల కొట్టు కూడా పెట్టించావు, ఇంట్లో దానికి ఫుల్ సపోర్టుగా ఉన్నావు, దాని మాట అంటే మాట వేదవాక్కులా తీసుకున్నావు. అలాంటి నిన్నే ఎదిరించి మాట్లాడుతుంది. వాళ్ళ తమ్ముడిని అనవసరంగా నువ్వే కొట్టావని నిన్ను అవమానిస్తూ మాట్లాడుతుంది. బావ మీద తిరగబడ్డాడు అని తమ్ముడిని లాగిపెట్టి కొట్టాల్సింది పోయి నిన్నే తప్పు పడుతుంది అని రెచ్చగొట్టి మాట్లాడుతుంది ప్రభావతి. నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండొద్దు అని అనడంతో మీనా ఎదురు తిరిగి మాట్లాడుతుంది. ఆ మాట చెప్పడానికి మీరెవరు? మీరు నాకు అత్తగారే, కానీ ఈ ఇంట్లో మీరు ఎలా ఉన్నారో నేను కూడా అలాగే ఉన్నాను. మీరు ఎలాగైతే ఈ ఇల్లు మీది అనే హక్కు మీకు ఎలా ఉందో, ఈ అత్తారిల్లు నాది అనే హక్కు నాకు కూడా ఉంది. నన్ను వెళ్ళమనే హక్కు మీకు లేదు, ఇది నా ఇల్లు అని అంటుంది. ఇంకా తరువాత నా భర్త వెళ్ళమంటే వెళ్తాను, మీరు వెళ్ళమంటే నేను వెళ్ళను అని అనగానే బాలు, ఏంటి నేను వెళ్ళమంటే వెళ్తావా, అందుకని వెయిట్ చేస్తున్నావా, వెళ్ళిపో, వెళ్ళమ్మా వెళ్ళిపో, అసలు నువ్వు ఉండొద్దు. మీ తమ్ముడు అలాంటి పని చేశాడు అని తెలిసిన దగ్గర నుంచి నాకు మండిపోతుంది ఒళ్ళు, వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు అని అనగానే సత్యం, ఏరా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇంత రాత్రిపూట వెళ్ళిపోమంటావేంటి, నీకేమైనా పిచ్చెక్కిందా, ఇది తనిల్లు, నువ్వు వెళ్ళిపోమన్నా తను వెళ్ళదు, తను ఇక్కడే ఉంటుంది. ఏవైనా గొడవలుంటే బయట మీరు మీరు చూసుకోండి. నా కోడలు మీనాకి ఆ గొడవలతో ఎలాంటి సంబంధం లేదు, తను ఇంటి కోడలు, పైగా మనకి గౌరవం తన వల్ల పెరిగింది. అలాంటి తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడం భావ్యం కాదు, కొడుకువని కూడా నేను చూడను అని సత్యం అనడంతో, నాన్న నేను కావాలో అది కావాలో తేల్చుకో, ఇక్కడి నుంచి తను వెళ్ళకపోతే నేను అస్సలు ఊరుకోను అని అనడంతో, వెళ్ళిపోరా నువ్వే వెళ్ళిపో అని అంటాడు సత్యం. ఇంకా ప్రభావతి, నా కొడుకును వెళ్ళమంటారేంటి, అసలు అది నోరేనా, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, చరిత్రలో ఒక మంచి మామయ్యగా మిగిలిపోదాం అనుకుంటున్నారేమో కానీ ఇప్పుడు వాడు బాలు తాగేసున్నాడు, కోపంతో బయటికి వెళ్తే ఏదైనా జరగరానిది జరిగితే ఒక తండ్రిగా మీరు చేసిన ఘనకార్యం నలుగురు చెప్పుకొని చరిత్రలో మీరు మిగిలిపోతారు అని అంటుంది ప్రభావతి. ఇక బాలుకి సత్యానికి గొడవ జరుగుతుందేమోనని భయపడిన మీనా, మీరెవరూ వద్దు, నేనే వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా తర్వాత రెండవ రోజు ఉదయాన్నే బాలుకి కొంచెం మత్తు దిగుతుంది. మత్తు దిగి ఏది పూలగంపేది, పూలగంపకి శివ గురించి మొత్తం చెప్పాలి. వాడికి ఆ గుణతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. అందుకని వాడు చేసిన తప్పులో ఈరోజు ఈ శివ కూడా పాలు పంచుకున్నాడు. వెంటనే వాడి దగ్గర పని మానిపించేయాలి. మీనాకి చెప్పాలి. ఏది పూలగంప పూలగంప అని ఇంట్లో తిరుగుతూ ఉంటాడు, ఇంట్లో ఉండదు. ఇక సత్యం, ఇంకా పూలగంప అని పిలుస్తావేంట్రా, రాత్రి నువ్వే కదా ఎంత గొడవ చేశావో, నువ్వే వెళ్ళిపోమన్నావు కదా అని అంటే నేనా అని అంటాడు. ఏరా గాలిగాని సోకిందా ఏంటి నీకు అని అంటే అంత మాట అన్నానా, నేనే అలా చేశానా అని అంటాడు. ఇక రాత్రి ఏం జరిగిందో సత్యం అంతా చెప్పడంతో బాలు షాక్ అవుతాడు. నిజానికి ఇంత జరిగిందని నాకు ఏమాత్రం తెలీదు, గుర్తు కూడా లేదు. మీనా తమ్ముడు తప్పు చేస్తే దానికి మీనాని బాధ్యురాల్ని చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడే వెళ్ళి తనకి క్షమాపణలు చెప్పి తనని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి బాలు బయలుదేరతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.